నన్ను నువ్వు బ్రతుకు అన్నవారే. అత్తమామ ఉండే పడిగినారా, అత్తమామ దీము పట్టుకోను, నన్ను నువ్వు బ్రతుకు అన్నవారే. అయ్యా నాకు తోడ పుట్టినోళ్ళు నలుగురు అన్నదమ్ములుండే పడికి గా అన్నదమ్ముల దగ్గరికి నేను పోయినాదా? ఒరి అన్నదమ్ములారా, నేను నా భర్తను దాచుకున్నరా, నేను నా భర్తను చంపుకున్నరా. తల్లి దావు తండ్రి దావు మేనమామలుండాలన్న శాస్త్రధర్మం ఉన్నదిరా. మా కొడుకుల తీసి మీ కాళ్ళ మీద చేస్తానరా అన్నదమ్ములారా. మీ ఇంటి కాడ మీ దీవం పట్టుకొని నా ఇద్దరు పిల్లలు దాదుకుంటానని వాళ్ళ కాళ్ళు మొక్కుతే అన్నలు దాదుకుంటానన్నా, తమ్ములు దాదుకుంటానన్నా, నాకు వదిన మరదళ్ళు ఉంటే భర్తను దాచుకున్న ఆడదానివి, భర్త లేని ఎలియ మనిషి ఎగిలి ఎత్తే పొద్దుగాల ముండ ముఖము చూడు అన్నవా అని వదిన మరదళ్ళు మాట పలుకుతే నేను వాళ్ళ కన్ను మొక్కన్నానా, వాళ్ళ కాళ్ళు మొక్కుదామన్నా, వదిలే మరదళ్ళు లేరయ్యా. అయ్యా నీ కాళ్ళు మొక్కుదానా, నీ ప్రాణం వెళ్ళిపోతున్నా, నీరల్లా బతకలేరు నాదా. మా అవ్వయ్య రాజులు మీ అవ్వయ్య రాజులు మనకు బొమ్మలకు పెళ్లి చేసినట్టు ఏడేళ్ల పిల్లగళ్ళకు కళ్యాణం చేస్తే నన్ను ఒక్కనాడు కొట్టలేదు నాదా, ఒక్కనాడు తిట్టలేదు నాదా. అందుకొరకే అన్నారు నాదా, చేసుకున్న భరత మంచోడయ్యేదుంటే అవ్వగారిని మరిపిత్తడు భరత, అన్నదమ్ముల మరిపిత్తడు, అక్క ఎల్లల్ల మరిపిత్తడయ్యా. చేసుకున్న భరతగా భార్యను కడుపులో ఉన్న కన్న బిడ్డోడ దాదుకుంటాడు, తోడ ఉన్న అక్క ఎల్లెల్ల రీతు చూసుకుంటాడు, గుల్లెడు వేగుళ్ళగన్న తల నరుచుకున్నట్టు భార్య నరుచుకుంటాడయ్యా. అదే చేసుకున్న భరత తాగు తిరుగుబోతు లంగో దొంగో అయితే ఎగిలేస్తే గా బిడ్డను ఒక్క దెబ్బ కొడితే ఎగిలి వారంగలేసి చీపురి కట్ట చేత పట్టుకొని వాకిల్లు ఊడుతండి అవ్వా, వాకిల్లు ఊడుతండి అవ్వా, అవ్వా అది కత్తదే అవ్వా, అయ్యా అది కత్తడే అవ్వా, అవ్వయ్యా అది కత్తి చేతులున్న చీపిరి కట్ట బందుకు వారేసి మా అవ్వయ్య వస్తారో నన్ను తీసుకుపోతారు, నా అన్నదమ్ములు వచ్చి నన్ను తీసుకుపోతారు కావచ్చునని కొండకెదిరి చూసినట్టు ఆడవిలెదిరి చూస్తారయ్యా. బారుడు పొద్దెక్కి పోతంటే అవ్వయ్య రాకపోతే అన్నదమ్ముడు రాకపోతే గా బిడ్డ అనుకుంటది నా బతుకు పాడుగారు, నా బతుకు మీద మన్ను పోయా. నాది అవ్వయ్యకు కొరగాని బతుకైపాయే, అన్నదమ్ములకు కొరగాని బతుకైపాయే. చేసుకున్న భర్త కొట్టి కురతాన పెట్టబట్టి పట్టి బాధ పెట్టబట్టినని కొడుకుని పట్టుకోని కొయ్య వేరు కాడగా బిడ్డ అవ్వారి కత్తే అయ్యారి కత్తే కర్ర కర్రకు కడివెడు నీళ్ళవ్వా, కడివెడు నీళ్ళు వరుపుతాది బిడ్డ. చెట్టుకు ఎడుతుందిగా బిడ్డ, గుట్టకు ఎడుతుందిగా బిడ్డ. అవ్వో నన్ను ఎన్ని నోవులు నోవి కన్నవే అవ్వా, నీ కరుడు గంగ నిండా, నీ కరుడు గోదారి నిండా, నన్నెక్కడోనికి దారవత్తివే అవ్వా. నేను పుట్టిన నాడు పొట్టు కోసిన కొడవలి దొరకలేదా? గా కొడవలి చేత బట్టి కరకర కరకర నా గొంతులు కోసొస్తే నాకు గీనాడు గీ బాధ అవ్వా, గీ బాధ రాకపోవునమ్మా. ఓరి నాయనా, ఓరి నాయనా, ఈ లోకమంతా పూలతోటి పూజలు చేసి కొడుకుల బిడ్డలు కనుక్కుంటే నువ్వు రాళ్ళ రప్పల పూజలు చేసి నన్ను కన్నవారా నానా. ఈ లోకమంతా మై సాక్షి సాంబరేని పొగలు లేపి కొడుకుల బిడ్డలు కనుకుంటే నువ్వు పిడిక తంపుల్ల పొగలు లేపి నన్ను కన్నవారా నాయనా. నేను పుట్టిన కాన్నుంచి నన్ను చదువుకోవంగా ఒక్కనాడు నీ మీద దుమ్ము ఎయ్యలేద నానా. నేను దుమ్ము ఎత్తంటే నీకు కోపం రాలేదారా? నీకు కోపం వచ్చి నీ బిడ్డ మీద మన్ను పోయ్య, బిడ్డ మీద దుమ్ము పోయ్యాని ఒక్క దెబ్బ కొట్టబోతివయ్యా, ఒక్క మాట నా పోతివయ్యా. కన్ను నేనొక్క దెబ్బ కొడితే, నేనొక్క మాట అంటే నా బిడ్డ ఏ బాయి చూసుకున్నా, నా బిడ్డ ఏ చెరువు చూసుకున్నా కన్న కడుపు గడ్డి పోతుందని కళ్ళు పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని ఇప్పుడు ఉపవాసం వండుకుంటే నన్ను సాదుకుంటావు నాయనా. సాది సాది సవుల్ల పాలు వేసినట్టు, పెంచి పెంచి బిడ్డల్ల పాలు వేసినట్టు నన్నెక్కడోడికి దారపోతివే నాయనో. నా కష్టము చూస్తూ రావే బాబు, నా బాధలు అడుగుతూ రావే బాబు అని చేళ్ళ చిలకల్ల కూసుండి ఏడు సేటి ఆడపిల్లలు చూస్తలేమా. నువ్వు గాలాంటి భర్తవు కాదయ్యా, ఒక్కనాడు కొట్టలేదు నాదా, ఒక్కనాడు తిట్టలేదు నాదా. నాదో అందుకొరకే అన్నారయ్యా, ఇవన్నోళ్ళకే అర్ధ ఆయుష్ అన్నారు, లండుకు మొండుకు నిండారు ఆయుష్ అన్నారయ్యా. నాదా నీ ప్రాణం వెళ్ళిపోతే కొడుకులంటే మొగబాయిగాళ్ళు నిన్ను దాదలేరు నాదా. ఓ నాద ప్రాణేశ్వర, అల్లిపూడు రెండైన హుషారు వేరైన ఆడదాని మర్మం ఆడదాని కెరక, మొగిలి పూడు రెండైన మోసాలు వేరైన మొగోని మర్మం మొగోని కెరకన్నారయ్యా. ఇంకా వచ్చిన యమదూతలతోటి ఒక్క మాట చెప్పునా, నా భార్య అదన ఆడది, ఇద్దరు కొడుకులు నా భార్య ఎట్లా సాదుకుంటది నాయనా, నా వంతు సాగుకు నా భార్యను తోలుతానని నువ్వు యమలతోటి చెప్పవే నాదా, నీ వంతు సాగుకే నాదా.
నేనెళ్ళిపోతనే నాదా.
బామా కనకావతి, నాందుకు సాగుకు నువ్వు వెళ్ళిపోతావా? బామా నీది ఎంత మంచిగున్నావమ్మా, నాందుకు సాగు నువ్వు వెళ్ళిపోతే ఏమో నేను తీసుకుపోతారా? ఎవరికి వచ్చిన కష్టం వాళ్ళు అనుభవించానన్నారు. బామా నువ్వు ఏడవకమ్మా, మనకి ఇద్దరు కొడుకులను మన కాడి పిల్లలా, మరి ఇద్దరు కొడుకులు అంటే ఇతర పట్ల వంటి వాళ్ళు. బామా నీకు రేపైనా కష్టకాలం వచ్చినట్టు ఏ అయ్య కన్నా బుడ్డకోసి పెట్టుకొని పాలేరుండి అయినా అంత మంచిగా చదువుకుంటారమ్మా. మొగోళ్ళున్న ఇల్లు ఏడిపోదు, మోతుకులున్న అడవి ఏడిపోదు. మా అమ్మ మన కొడుకులు పనులను మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా కాపుకాడు రామిరెడ్డి ఆ యములు పట్టుపగ్గాలే జీవనం గుంజినప్పుడు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా విలవిల విలవిల ప్రాణం వదిలిండు రావా.
విలవిల విలవిల కొట్టుకొని ప్రాణాలు వదిలితే ఆ తల్లికి ఏమెరక భర్త ప్రాణం పోయిన సంగతి. నాదా నన్ను చూస్తున్నావయ్యా, నాతోని మాట్లాడతలేవే అయ్యా, నీకు తెలియకుండా సోడమ్ముకున్ననా, నీకు తెలియకుండా తవిడమ్ముకున్ననా అయ్యా, నీకు లంగ పేరు తెచ్చబడికే, నీకు దొంగ పేరు తెచ్చబడికే నా మీద అలిగినవ నాదా, నన్ను చూస్తున్నావు కానీ నాతోని మాట్లాడతలేవయ్యా. ఒక్కసారి నోరు మెదిపి బామా ఎందుకొరకు ఎడుతున్నావని ఒక్క మాట పలుకు అని తల మీద చెయ్యేసింది. తల కుర్లు చదురుతంటే తల మీద బరువు పడ్డది కాబట్టి రెండు కళ్ళు మూసిండే రాదో. నాదా ఇప్పుడిప్పుడు మాటలాడి యములతోడెళ్ళిపోతివా నాదా, నన్నే గతి వేసిపోతివే నాదా. నాదా శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధు ఎప్పంగా సత్తి తిన్నట్టాయనా, నా మనసు సంతోషమనిపించేనా ఓ నాదా. నువ్వు ఎంత చక్కటి వానివయ్యా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
అయ్యో శుద్ధ బంధుల కాడ నువ్వు చూసి చెప్పంగా సతీ నట్టాయనా నా మనసు సంతోషమనిపించనా. నువ్వు ఎంత చక్కని వాడివయ్యా, నిన్ను ఏ దేవుడు పంపెనా.
మనము ఇద్దరము ఉండేటి లంకంత కొంపల ఒకదాన్ని ఉండు వంటివా, నేను ఒకదాన్ని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి ఓ నాదా. నువ్వు ఎంత చక్కటి వానివయ్యా, నా నుండి ఏ దేవుడు ఎడవాపెనా.
ఇద్దరు ఉండేది ఒక్కదాన్ని ఉండమంటివా, నేను ఒక్కదాన్ని ఉంటానైతే, నేను ఒంటరిగా బతకనైతే. ఓనాలా నువ్వు ఎంత చక్కని వాడివయ్యా, నిన్ను ఏ దేవుడు ఎడవాగనా.
మనము ఇద్దరము చూసేటి ఆ నిలుట దాన్ని ఒకదాన్ని చూడమంటివా, నేను ఒకదాన్ని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఓనాదా నువ్వు ఎంత చక్కటి వానివయ్యా, నా నుండి ఏ దేవుడు ఎడవాపెనా.
ఆ ఇద్దరు చూసేది అని కూడా ఒకదాన్ని చూడమంటివా, నేను ఒకదాన్ని చూడనైతే, నేను ఒంటరిగా బతకనైతే. ఓనాలా నువ్వు ఎంత చక్కని వాడివయ్యా, నిన్ను ఏ దేవుడు ఎడవాగనా.
ఓ నాదా, మనముతో వంగి పోతంటే మనల ఏ ఒక్కరాలు మొగలనలేదయ్యా. అన్న ఎల్లలన్నరే, అన్న ఎల్లల అనుబంధం విడనాడి పోతివా నాదా, నన్నుంటరిని వేసి పోతివా నాదా. నాదా నాగుంబాముల సాయ, నాగుంబాముల సాయ నడికెంత చక్కదనవే, నీ నవ్వెంత చక్కదనవే. ఓ నాదా నువ్వు ఎంత చక్కటి వానివయ్యా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
నాగమాల సాయ నాగమాల సాయ నడికెంత చక్కదనమే, నీ నువ్వెంత చక్కదనమే. ఓనాలా నువ్వు ఎంత చక్కని వాడివయ్యా, నిన్ను ఏ దేవుడు ఎడవాగనా.
ఓ నాదా నీ ప్రాణం వెళ్ళిపోతే నన్నుంటారు దాన్ని వేసిపోతే నాన్న రేపు రేపటి కాళ్ళ ఇద్దరి పిల్లగాళ్ళ బాబా కట్టుకొని పెంచి పెద్ద ఎత్తే నరం లేని నాలిక ఎన్నెన్ని విధాల మాట్లాడుకుంటారో నాదా. ముండదాదిన కొడుకులు ముగుదాడు లేని కోయిలాగలంటారు కావచ్చు, రండదాదిన కొడుకులు రాజ్యానికే కీడంటారు కావచ్చునయ్యా. నాదా ఇద్దరము తినేటి ఆ ఇంటి పల్లెముల ఒకదాన్ని తినమంటివా, నేను ఒకదాన్ని తిననైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఓ నాదా నువ్వు ఎంత చక్కటి వానివయ్యా, నా నుండి ఏ దేవుడు ఎడవాపెనా.
ఇద్దరు ఎన్ని పల్లెంలో ఒకదాన్ని తినమంటివా, నేను ఒకదాన్ని తిననైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఓనాలా నువ్వు ఎంత చక్కని వాడివయ్యా, నిన్ను ఏ దేవుడు విడవగనా?
భర్త మీద ఒరిగనా తల్లి కన్నీరు తీస్తున్నదా ఓ రామ.
భర్త మీద ఒరిగెనా తల్లి కన్నీరు తింటున్నదా ఓ రామ.
ఇద్దరు కొడుకులనే ఓ రామ ఎదబొచ్చ మీద వేసే రఘురామ.
ఇద్దరి కొడుకులనే ఓ రామ, ఎంత కొత్త మీద రఘురామ.
నాదా ఇద్దరు కొడుకులు నీ ఎద మీద ఉన్నారయ్యా. ఒక్కసారి లేచి చిన్న కొడుకును బాబల్లా పట్టుకొని, ఊరి కొడుకు చిన్న కృష్ణ, నువ్వు ఆడంగా ఆటలేమి చూసినరా కొడుక, నువ్వు పాడంగా పాటలేమి విన్నరా కొడుకు అనిగా కొడుకును బాబల్లా పట్టుకోవే నాదా. చిన్న కొడుకు ఏడాది కొడుకు అయ్యేదాకా బతకపోతివయ్యా, 7 నెలల కొడుకు అయ్యేదాకా బతకపోతి, ఎదురు నడకలు నడవంగా చూడపోతివయ్యా. 5 నెలల కొడుకు అయ్యేదాకా నన్ను బతకలేదు నాదా. మన కొడుకు సిరిమంచి అరుగుల మీద అంబాడు తంటే చూడపోతివే నాదో. 3 నెలల కొడుకు అయ్యేదాకా బతికిరా మన కొడుకు ముచ్చట పెట్టంగా నువ్వన్న ఇందువే అయ్యో. మన పెద్ద కొడుకు కోటారెడ్డి నీ మీద పడి ఓ అంటే ఒర్రు తండు నాదా. 7 ఏళ్ల కొడుకుకు ఏమి బుద్ధి చెప్పినవు నాదా, ఏమి జ్ఞానం చెప్పినవయ్యా. కన్న తండ్రి లేని కొడుకుని వేసిపోతే రేపు రేపటి కాళ్ళ తన తోటి పిల్లలు బాపు బాపని పిలుచుకుంటే కొడుకును మంది ముఖము చూడు అన్నవా అయ్యా. భర్త మీద ఒరిగింది తల్లి రామో, కలకల కలకల కన్నీరు తీస్తుంటేనమ్మా.
గుమిగూడి ఉన్నారు ప్రజలు. అమ్మ కనకవతి దేవి, ఇది వారి దాకా ఏడ్చినవు తల్లి, ఏడ్చినా ఫలము లేదు, వారిసినా ఫలము లేదు. చనిపోయిన నీ భర్త లేచి నీతోటి మాట్లాడతాడనుకుంటున్నావా అవ్వా? కొంతమంది ప్రజలు మాత్రం వెళ్ళిపోయి కాట్నం మేరి చచ్చారు. చనిపోయిన పీన వండినకుండా ఆగబోదు, చచ్చిపోయిన పీన ఎంతసేపు ఉంటారా అని పేడ కట్టుకొని పేడల్లా రాజు వండబెట్టినప్పుడు పెద్ద కొడుకు మాత్రం కోటరెడ్డి 7 ఏళ్ల కొడుకు అగ్గికుండ పట్టుకున్నాడు. గోవిందా గోవిందా అన్నారు, పేడను లేపిండ్రే అవ్వా.
మనిషి అన్న తనువుకు మనము నిత్యం లేదు. ఇవాళ ఇంట్లో తెల్లారితే మంట్లే నీళ్ల మీద ఇప్పుడు ఎటువంటిదో ఈ మానవుని జీవి గసంటిది. అరే రే, ఎన్నటికున్నా అక్కడి వాళ్ళమే కానీ ఇక్కడి వాళ్ళం కాదు. ఇది మాత్రం అనగా శాశ్వతం కాదు, అది శాశ్వతం అన్నారు. మరి ఆ రాజును ఎత్తుకొని ఇటున్న తనువుకు ఇటు నమ్మిక లేదు ఇనవేవో మనసా, శివ శివ ఇనవేవో మనసా, మనున్నంతసేపు మంచిని చెడ్డను చూడవాలి కొంత. విష్ణు బ్రహ్మ మహేశ్వరులు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వాళ్ళు చేసిన మహిమ సొప్పున మట్టి బొమ్మలంట, మన ఈ మాయ బొమ్మలంట.
మట్టి బొమ్మలంట, మాయ బొమ్మలంట.
మనకు చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, మనతో కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు అంట, మనతో యమా గుంపటంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, శివ శివ కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారి అంట, మనలో మాకు.
అయ్యా మట్టి దొంతులు మాయ సంసారం మట్టి పాలునంట, శివ శివ మట్టి పాలునంట. మట్లో మన్నై కలిసిపోయినాడేము రాదు అంట, మనతో యమా గుంపటంట.
మట్టి దొందలు మా సంసారం మట్టి బాలునంట, శివ శివ మట్టి బాలునంట. మట్లో మంటై కలిసిపోయినా దేవుడు రాది అంట, నీకు కుంపడంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురువబోకు మనసా, కొంత మురువబోకు. యములోడచ్చి తోలుక బొంగ కొడుకులు రారంట, నీతో బిడ్డలు రారంట.
అయ్యో కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియవోకే, మనసా కొంత మురియవోకే. ఎవరోడకి తోలక పొంగ కొడుకులు రాయంట, నీతో బిడ్డలు రాయంట.
పట్టె మంచమని పరుపులున్నాయని కొంత మురువబోకు మనసా, కొంత మురువబోకు. యములోడచ్చి తోలుక బొంగ పట్టిని పందిట్లా నిన్ను వరి గడ్డిలోనా.
పట్ట మందములు పరుగులున్నాయని కొంత మురియవోకే, మనసా కొంత మురియవోకే. ఎవరోడకి తోలక పొంగ పట్టిని పందిట్లా నిన్ను అని గడ్డిలోనా.
12 కిటికీల నవధాన్యాల పాట పాడుకుంటా, శివ శివ ఆటలాడుకుంటా. వస్తం పదరా పోదం పదరా దానం తనయంట, మళ్ళా ఏమూలో అంట.
12 కిటికల నవధాన్యాల పాటవాడుకుంటా, శివ శివ మాటలాడుకుంటా. పద్దం పదరా పోలం పదరా దానం తనయంట, మల్లాయి మూలోది అంట.
రాజు తీసుకొచ్చిన ఊరు పొలమారు మీద దింపుడు గల్లం చేసిండ్రే.
కాట్నం బేడి తీసుకొచ్చి రాజును అగో సింతై సాగలు, శ్రీగంధం చెక్కలు, మామిడి సాగలు, మంది గంధం చెక్కల కాట్నం మీద వండబెట్టి మరి రాజును మాత్రమే ఏనాడు వండబెట్టినప్పుడు ఆ తల్లి కల్లా చూసింది, నాదా ఇక సేపు అయితే నీ ముఖం నా కనబడకుండా అవుతుందా నాదా, నీది అందమైన ముఖమయ్యా అగ్గిపాలు అవుతుందానే,
అందమైన ముఖమయ్యా
నీ భోగము తలగట్టు బొగ్గుల పాలవుతుందా నాదు. వల్ల వల్లగా తల్లి వల పోసినప్పుడు కనుక ఏమి పెద్ద కొడుకు కోటరెడ్డి తల కొరి పెట్టినప్పుడు బరా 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 కొండ పొడుగుతోని కాట్నం కాలుతున్నదమ్మా. కాట్నము గాలినాక అత్యధిక లోకం గైసెల్ల దానం చేసి గంటడి మంచి గారగించి ఎవరు ఇళ్ళలో వాళ్ళు వచ్చిండ్రే.